తహ్మీనా బేగం ఢాకా వాసి. కొన్ని రోజుల కిందట ఓ విచిత్రమైన మోసానికి బాధితురాలిగా మారారు. మార్కెట్ నుంచి ఇంటికి వస్తుండగా ఆమె ఎదురుగా రోడ్డు దాటేందుకు ఓ అపరిచిత యువతి నిల్చొని ఉన్నారు. ఆమె ఏదో సమాచారం అడిగేందుకు తహ్మీనాకు పక్కకు వచ్చారు. తర్వాత ఓ యువకుడు ముందుకొచ్చాడు. ఆ తర్వాత 2-3 నిమిషాల పాటు తనకు ఏం జరుగుతుందో తెహ్మీనాకు అర్థం కాలేదు. ఈ సంఘటన చాలా వింతగా, భయంకరంగా ఉంది. ఆ యువకుడు ఈ ప్రాంతంలో మీకు తెలిసిన పేదలు లేదా అనాథలు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. మా ఇంటి దగ్గరలో ఓ పేద కుటుంబం ఉంటోందని నేను ఆ కుటుంబం గురించి చెప్పాను. అతడితో కొన్ని నిమిషాలు మాత్రమే మాట్లాడాను. ఆ తర్వాత ఏమైందో నాకు తెలియదు అని తెహ్మీనా చెప్పారు. గుర్తు తెలియని మహిళ, యువకుడు అడగడంతో తెహ్మీనా తన చెవి కమ్మలు, నెక్లెస్, తన వద్ద ఉన్న కొన్ని వేల రూపాయల నగదు వారికి ఇచ్చేశారు. ఆంటీ, మీరు మీ నగలు, డబ్బులు బ్యాగ్లో పెట్టుకోండి, లేకుంటే ఎవరైనా కొట్టేస్తారు అని చెప్పారు. నేను అలాగే చేశాను. అసలు నేను ఆ నగలను బ్యాగ్లో ఎందుకు పెట్టాలి, అవి ఎందుకు పోతాయి అనే ఆలోచన నా మదిలోకి రాలేదు. ఆ తర్వాత ఆ యువకుడు నన్ను తన వెంట రమ్మని అడిగాడు. నేను అతడి వెనకే వెళ్లాను అని తెహ్మీనా తెలిపారు. ఆమె కొంత దూరం నడిచిన తర్వాత తాను ఏం చేసిందో తెలుసుకున్నారు. అయితే అప్పటికే ఆ యువకుడు ఎక్కడా కనిపించలేదు. తాను వాళ్లను కలిసిన ప్రాంతానికి వెళ్లి చూస్తే ఆ యువతి కూడా కనిపించలేదు. ఆ రోజు ఆమె తన నెక్లెస్, చెవి కమ్మలు, వేల రూపాయల నగదు, ఫోన్ కూడా పోగొట్టుకుని ఇంటికి చేరుకున్నారు. ఏం జరిగిందో ఇప్పటికీ అర్థం కావడం లేదు. వాళ్లు నాకు ఏమీ హాని చేయలేదు. వాళ్ళిద్దరూ నాకు దగ్గరగా నిల్చున్నారు. ఆ యువతి నా మొహం ఎదురుగా తన చేతిని ఊపింది. కాగితం మీద ఒక అడ్రస్ రాసింది. ఆ అడ్రస్ గురించి అడిగింది అని ఆమె చెప్పారు. కొన్నేళ్లుగా బంగ్లాదేశ్లో అనేక మందికి తెహ్మీనా బేగంకు ఎదురైన అనుభవం లాంటిదే ఎదురైంది. ఇలాంటి సంఘటనల వెనుక సైతాన్ శ్వాసగా పిలిచే Scopolamine అనే డ్రగ్ ఉన్నట్లు భావిస్తున్నారు. ఔషధాల తయారీలో ఉపయోగించే ఈ డ్రగ్ పౌడర్ ద్రవ రూపంలో లభిస్తుంది. ఈ డ్రగ్ను పేపర్ మీద లేదా గుడ్డ మీద, చేతి మీద, మొబైల్ స్క్రీన్ మీద ఉంచి ఉపయోగించవచ్చు. దీని వాసన ఎవరి మెదడునైనా అదుపు చేస్తుంది. 2023 సెప్టెంబర్లో బంగ్లాదేశ్లోని నారాయణగంజ్లో ఓ ప్రైవేట్ స్కూల్ టీచర్ హత్య జరిగింది. ఈ హత్యతో సంబంధముందని భావిస్తున్న ఓ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తర్వాత మరో వ్యక్తిని ఢాకాలో అరెస్ట్ చేశారు. ఆ ఇద్దర్లో ఒకరి దగ్గర నుంచి Scopolamine డ్రగ్ను స్వాధీనం చేసుకున్నట్లు తొలిసారి పోలీసులు అధికారికంగా ప్రకటించారు. అదే వ్యక్తి నుంచి Scopolamine పౌడర్ నింపిన మరికొన్ని విషపూరిత డ్రగ్స్ ఉన్న బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. తర్వాత కోర్టు ఆదేశాలతో Scopolamine గురించి నిర్ధారించుకునేందుకు దాన్ని సిఐడి టెస్టింగ్ ల్యాబ్కు పంపించారు. కెమికల్ విచారణలో భాగంగా అందిన నివేదిక ప్రకారం వారి వద్ద Scopolamine, పొటాషియం సైనైడ్, క్లోరోఫామ్ ఉన్నట్లు తేలింది. వీటిలో Scopolamine అనేది పూర్తిగా కొత్తది. అంతకు ముందెన్నడూ ఆ పేరు వినలేదు. దీన్ని ఎవరు, ఎక్కడా, ఎందుకు వినియోగిస్తారు, ఎవరు ఉత్పత్తి చేస్తారో కూడా తెలియదు. దీన్ని అనేక మంది సైతాన్ శ్వాస అని పిలుస్తారని తర్వాతే మాకు తెలిసింది అని పోలీసులు ప్రకటించారు. Scopolamine ఓ సింథటిక్ డ్రగ్. దీన్ని ఔషధాల తయారీ కోసం ఉపయోగిస్తారు.
వికారం, నిలకడలేనితనం, కొన్ని ఆపరేషన్ల తర్వాత రోగులకు ఇచ్చే ఔషధాలలోనూ దీన్ని కలుపుతారు. అయితే ఈ డ్రగ్ సహజంగా లభించేది కాదు. కొన్ని సహజ పదార్థాలకు మరికొన్ని రసాయనాలు కలపడం ద్వారా స్కోపలమైన్ను కృత్రిమంగా తయారు చేస్తారు. ఘన, ద్రవ రూపాల్లో లభిస్తుంది. తయారీకి అవసరమైన ప్రాథమిక మూల వస్తువు ఉమ్మెత్త పువ్వు. ఒకప్పుడు దేశంలో ప్రజల్ని పిచ్చోళ్లను చేసేందుకు ఉమ్మెత్త పువ్వుల్ని నూరి పాలలో కలిపేవారు. అందులో నుంచి కొంత భాగాన్ని తీసి ఉపయోగించి Scopolamine సింథటిక్ డ్రగ్గా తయారు చేస్తున్నారు. మెక్సికోలోని డ్రగ్ గ్యాంగ్లో దీన్ని తయారు చేసి ప్రపంచమంతటా సరఫరా చేస్తున్నాయి అని narcotic control department chief chemical examiner doctor Dulal Krishna Saha వివరించారు. ఢాకాతో పాటు బంగ్లాదేశ్లోని మరికొన్ని ప్రాంతాల్లో జరిగిన కొన్ని సంఘటనల్లో Scopolamine ఉపయోగించినట్లు తెలిసింది. ఇలాంటివి జరిగినట్లు ఫిర్యాదులు అనేకం వస్తున్నాయి. Scopolamine ద్వారా తాము మోసపోయి సొమ్ములు పోగొట్టుకున్నట్లు వస్తున్న ఫిర్యాదుల సంఖ్య బంగ్లాదేశ్లో పెరుగుతూ ఉండటం అక్కడి అధికారులను ఆందోళనకు గురిచేస్తోంది. రెండో ప్రపంచ యుద్ధంలో Scopolamine డ్రగ్ ఉపయోగించినట్లు నిఘా వర్గాల వద్ద కొంత సమాచారం ఉంది. ఆ సమయంలో దీన్ని ద్రవరూపంలో ఇంజెక్షన్గా ఇచ్చేవారు. స్కోపలమైన్ను ఇప్పటికీ ఔషధంగా ఉపయోగిస్తున్నామని బంగబంధు షేక్ ముజిబ్ మెడికల్ యూనివర్సిటీలో pharmacology department chairman professor doctor Saudur Rahman చెప్పారు. దీంతో పాటు మరికొన్ని డ్రగ్స్ వైద్యశాస్త్రంలో ఉపయోగిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధంలో నిఘా వర్గాలు ఈ స్కోపలమైన్ను ఉపయోగించి ప్రత్యర్థుల నుంచి నిజాలను రాబట్టేవారు. ఈ డ్రగ్ను ప్రయోగించిన తర్వాత శత్రువులు తమ మెదడు మీద నియంత్రణ కోల్పోయి ఎదుటి వ్యక్తులు చెప్పినట్లు చేసేవారు. మీరు ఎవరితోనైనా నిజాలు మాట్లాడించాలంటే ఇది ఔషధంగా ఉపయోగపడుతుంది. అయితే మీరు ఎవరితోనైనా ఈ పౌడర్ను వాసన పీల్చేలా చేస్తే అది సైతాన్ శ్వాసగా మారుతుంది. అలాగే దీన్ని వికారం, ఇతర అనారోగ్యాలకు ఉపయోగిస్తే ఔషధంలాగా పనిచేస్తుంది అని రెహమాన్ వివరించారు. మోసాలు, కిడ్నాప్లు, ఇతర నేరాల కోసం స్కోపలమైన్ను పౌడర్ రూపంలో ఉపయోగిస్తున్నారు. ఈ పౌడర్ను విజిటింగ్ కార్డ్, క్లాత్, మొబైల్ స్క్రీన్ల ద్వారా ఇతరుల మీద ప్రయోగించటం చాలా తేలిక. ఈ పౌడర్ను ప్రయోగించాలనుకున్న వ్యక్తి మీద అతడు శ్వాస తీసుకునే సమయంలో ముక్కుకు 4 నుంచి 6 అంగుళాల దూరంలో ఉంచి ప్రయోగించినా అది బాధితుడి ముక్కులోకి చేరుతుంది. దీన్ని నోటి ద్వారా కూడా ఉపయోగించవచ్చు. ముక్కు ద్వారా ప్రయోగించాలని భావిస్తే 4 అంగుళాల దూరంగా ఉండటం ముఖ్యం అని డాక్టర్ దులాల్ కృష్ణ సాహా చెప్పారు. దీన్ని పీల్చిన 10 నిమిషాల తర్వాత పీల్చిన వ్యక్తి మీద ప్రభావం ప్రారంభమవుతుంది. తర్వాత కాసేపటికి మెదడు నియంత్రణ కోల్పోతుంది. సాధారణ దశకు రావడానికి గంట నుంచి 3 గంటలు పడుతుంది.